బిగ్ బాస్ సెవెన్ విజేత పల్లవి ప్రశాంత్ ఓ నిరుపేద కుటుంబానికి సాయం చేసి తన మంచి మనసును చాటుకున్నారు. ఇటీవలే పరమేశ్వర్ అనే రైతు ఆత్మహత్య చేసుకోగా ఆ కుటుంబానికి ఆర్థిక సాయం చేసి వారికి బాసటగా నిలిచారు పల్లవి ప్రశాంత్. మెదక్ జిల్లా చిన్నశంకరంపేట మండల కేంద్రంలో ఇటీవల ఆత్మహత్యకు పాల్పడ్డాడు రైతు దాదువాయి పరమేశ్వర్. కాగా అతని భార్య శంకరమ్మ, ముగ్గురు కుమార్తెలు పడుతున్న కష్టాల్ని తెలుసుకున్న పల్లవి ప్రశాంత్ గురువారం చిన్నశంకరపేటలోని వారి నివాసానికి వెళ్లి ఇరవై వేలు అందజేశారు. కుటుంబం తీవ్ర ఆర్థిక సంక్షోభంలో కూరుకుపోవడంతో జూన్ ఐదో తేదీన పరమేశ్వర్ ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకున్నాడు. పరమేశ్వర్కి పది సంవత్సరాల కంటే తక్కువ వయసున్న ముగ్గురు కుమార్తెలున్నారు. వీళ్లు పడుతున్న ఇబ్బందులు తెలుసుకున్న పల్లవి ప్రశాంత్ తనకు తోచిన సాయం చేయటంతో పరమేశ్వర్ కుటుంబ సభ్యులతో పాటు గ్రామస్తులు కృతజ్ఞతలు తెలిపారు. కాగా బిగ్ బాస్లో విన్నర్గా నిలిచిన రోజే ఇబ్బందుల్లో ఉన్న రైతు కుటుంబాలకు సాయం చేస్తానని చెప్పారు పల్లవి ప్రశాంత్. అన్నట్లుగానే ఈ రైతు కుటుంబానికి ఆపదలో సాయం అందించి అండగా నిలిచారు.